Hi friends, welcome to our channel. After long gap నేను డైరెక్ట్గా వ్లాగ్ చేయడం. అండ్ ఇప్పుడు ఇంత ఇంపార్టెంట్గా నేను ఎందుకు మీ ముందుకు వచ్చానంటే, రీసెంట్గా మా పెద్ద అబ్బాయికి కుక్క కరిచింది ఫ్రెండ్స్. అండ్ కుక్క కరిచిందంటే మరి డీప్గా కట్ అవ్వలేదు, బట్ ఏంటంటే బ్లడ్ అనేది కనిపించింది. సో వెంటనే మేము జీజీహెచ్కి అనేది తీసుకెళ్ళాం, ఎందుకంటే నైట్ అన్స్ అని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే వెంటనే ర్యాబిస్ వ్యాక్సిన్ వేశారు. అండ్ RIG అనే ఇంజెక్షన్ ఒకటి ఇంజెక్ట్ చేయాలండి బాబుకి. అండ్ దానికి నైట్ అంతా అబ్జర్వేషన్లో ఉంచాలి, సో మీరు నైట్ ఉండాల్సి వస్తుంది అని చెప్పారనమాట. సో నాకు అప్పుడు ఏమనిపించిందంటే, చిన్న బాబు నైట్ అంతా అబ్జర్వేషన్ అంటున్నారు అండ్ ఇంజెక్షన్ తట్టుకోగలడా లేదా అన్నట్టుగా నేను కొంచెం ఆలోచించాల్సి వచ్చింది. సరే నెక్స్ట్ డే పీడియాట్రిషియన్ని ఒకసారి నేను కన్సల్ట్ చేసి పీడియాట్రిషియన్ కూడా చేయించండి అంటే అప్పుడు నేను చేయిద్దాము అన్నట్టుగా వచ్చేసాను. సో నెక్స్ట్ డే నేను పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, పీడియాట్రిషియన్ ఏం చెప్పారంటే, సో కేటగిరీ 3 టైప్స్ ఆఫ్ కేటగిరీ ఉంటుంది ఈ బైట్ చేసినప్పుడు. జస్ట్ గోర్లతో రక్కుకున్నదైతే కేటగిరీ 1లోకి వస్తుంది. అండ్ జస్ట్ చిన్నదైనా సరే కట్ అయినప్పుడు బ్లడ్ కనిపించింది అంటే అది కేటగిరీ 2కి వస్తుంది. సో కేటగిరీ 3 అంటే డీప్ కట్ అనమాట. సో ఏదైనా సరే కేటగిరీ 2కి వచ్చేసరికి మనం RIG injection అనేది కన్ఫర్మ్గా ఇవ్వాలి, అది పిల్లలకైనా పెద్దలకైనా సరే. సో కేటగిరీ 1కి వచ్చింది ఏంటంటే వ్యాక్సిన్ అనేది కంపల్సరీ వేయించాలన్నమాట. అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్కి తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, అంటే ఎవరు తీసుకెళ్తారో లేదో నాకు తెలియదు, నాకైతే చిన్న డౌట్ ఉండిందనమాట, గవర్నమెంట్ హాస్పిటల్లో అంత కేర్ ఉంటుందా ఉండదని. సో భయపడుతూనే వెళ్ళాను. బట్ ర్యాబిస్ వ్యాక్సిన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అన్నది నాకు కరిచి నేను వేయించిన తర్వాత తెలిసిందండి. ఎందుకంటే రీసెంట్గా విన్నాను నేను, కబడ్డీ ప్లేయర్ అయిన ఆయన సేవ్ చేస్తుంటే డాగ్ని జస్ట్ చిన్న బైట్ చేయగానే ఆయన అది చిన్నదే కదా అని వదిలేయడంలో సో ఆయనకి ప్రాణం మీదకి వచ్చింది అది. సో నేను అది విన్న వెంటనే నాకులా కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అండ్ గవర్నమెంట్ హాస్పిటల్లో 24 అవర్స్ కూడా మనకి ర్యాబిస్ వ్యాక్సిన్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో బాబుకైతే 4 వ్యాక్సిన్స్ అనేది సజెస్ట్ చేశారు. సో వాళ్ళు డేట్స్ ఇస్తారు, ఆ డేట్స్లో మనం తీసుకెళ్తే కన్ఫర్మ్గా వ్యాక్సిన్ అనేది మనకి ఇస్తున్నారు. అండ్ RIG injection కూడా ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, RIG injection అనేది ఇమీడియట్లీ ఇమ్యూనిటీని పెంచే ఇంజెక్షన్ అనమాట. అండ్ అది మనకి నేమ్ తెలియక లేదా వాళ్ళు చెప్పేది మనకి కరెక్ట్గా రిసీవ్ కాక అది కొంచెం భయపెడుతుంది అనమాట. ఆ టైప్ ఆఫ్ వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకోవడంలో ఏమైనా మిస్కమ్యూనికేషన్ జరిగితే, సో మనం కూడా డీటెయిల్గా అడగలేము అక్కడ. సో నాకు పీడియాట్రిషియన్ డీటెయిల్గా చెప్పారు కాబట్టి నేనైతే వేయించాను. బాబుకు కూడా వెంటనే కట్ అయింది కూడా ఫ్రెండ్స్, వెంటనే తగ్గిందనమాట. ఈ విత్ ఇన్ 2 డేస్లో మనకి అదంతా కూడా క్లియర్ అయినట్టు తెలుస్తుంది. అండ్ పిల్లలు ఏడుస్తారు, మనకి బాధ అనిపిస్తుంది, బట్ వాళ్ళకి ఏంటంటే అది చాలా మంచిది. కాబట్టి ఎవరైనా సరే ఈసారి ఇలాగ కుక్క కరిచింది అన్నప్పుడు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్స్కి తీసుకెళ్ళండి. నేనైతే ఫుల్లీ రికమెండ్ చేస్తాను, అది గవర్నమెంట్ హాస్పిటల్స్ తీసుకెళ్ళండి. అండ్ వాళ్ళు ఏం చెప్తే అది మాత్రం చేయించండి. ర్యాబిస్ అనేది చాలా డేంజరస్ వ్యాధి, అందరికీ తెలిసిందే. అండ్ మన జాగ్రత్తలో మనం ఉండడంలో తప్పు లేదు. అండ్ స్ట్రీట్ డాగ్స్ అవనివ్వండి, లేకపోతే పెంచుకున్న డాగ్స్ కూడా అన్ని వ్యాక్సిన్స్ వేయించినా సరే ర్యాబిస్ అనేది వచ్చే ఛాన్స్ ఉందని డాక్టర్స్ అయితే నాకు చెప్పారు. సో బాబునైతే కరిచింది స్ట్రీట్ డాగ్. అండ్ నార్మల్గా పెద్దవాళ్ళు చేసిన పథ్యాలు అవి అయితే మేము చేస్తున్నాము, but be careful. So video ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, అలాగే నచ్చినట్లయితే కమెంట్ చేయండి. నేనైతే మెయిన్ థింగ్ ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నా సబ్స్క్రైబర్స్ are నా ఫాలోవర్స్కి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. Thanks for watching.